Welcome to Geetha's Telugu stories. అది ఒక అందమైన సరస్సు. ఆ సరస్సు ఒడ్డునే ఒక జామ చెట్టు ఉండేది. ఆ జామ చెట్టు పైన చిలుక, కింద ఉడత నివాసం ఉండేవి. ఆ చెట్టుకు కాసే పండ్లు తింటూ నివాసం సాగిస్తూ ఉన్నాయి. అయితే ఎప్పట్లాగే ఒకరోజు ఉడత చెట్టు పైకెక్కి జామకాయ కోసుకోపోయింది. ఆ పక్కనే కొమ్మ మీదున్న చిలుక,
ఆగు, ఆ పండు నేను తినాలనుకున్నాను. నీకు కావాల్సి వస్తే ఇంకొకటి తెంపుకో
అనంది. ఉడత,
నీకు కావాల్సి వస్తే రెక్కలున్నాయి కదా, పైనున్న కొమ్మకున్న పండు కూడా తెంపుకొని తినగలవు. నువ్వు ఆ పండు తిను, నేను ఇప్పుడు ఈ పండు తింటాను
అని సమాధానం ఇచ్చింది ఉడత. ఉడత మాటలు నచ్చిన చిలుక,
ఈ చెట్టు మీదకి ముందు నేను వచ్చాను కాబట్టి కాయలన్నీ కూడా నావే. ఇంకా చెప్పాలంటే అసలు ఇక్కడ ఒక్క కాయ కూడా నీకు తినే అధికారం లేదు. అన్నీ నాకు సంబంధించినవి, నేనే తింటాను
అని కొంచెం కోపంగా అంటుంది చిలుక. అప్పుడు ఉడత,
చెట్టు అందరినీ ఆదరిస్తుంది, ఆకలి తీరుస్తుంది. కాబట్టి ఇది నీది నాది కాదు, మనందరిది ఈ చెట్టు
అని సున్నితంగా జవాబిస్తుంది ఉడత. అయినప్పటికీ చిలుక,
లేదు, ఈ చెట్టు నాకే సొంతం
అంటూ వాదిస్తూనే ఉంది. అంతలో అక్కడికి పెద్దగా ఒక నవ్వు వినిపిస్తుంది. చిలుక ఉడత ఎక్కడి నుంచా అని చుట్టూ చూస్తూ ఉన్నాయి. అప్పుడు చెట్టు మాట్లాడుతుంది.
కంగారు పడకండి, నేనే మాట్లాడుతున్నాను
అని సమాధానమిస్తుంది చెట్టు. అప్పుడు చిలుక,
ఓ, నువ్వు మాట్లాడతావు కూడానా? సరే, ఈ చెట్టు మీదకి మొదటగా వచ్చింది నేనే కదా, నేనంటేనే నీకు ఎక్కువ ఇష్టం కదా, చెప్పు
అని చెట్టును అడుగుతుంది. అప్పుడు చెట్టు,
పరోపకారం నా సహజ గుణం. ఆ గుణం ఉన్నవారినే నేను ఎక్కువగా ఇష్టపడతాను
అని సమాధానమిస్తుంది.
పరోపకారమా? అది నాకు తెలుసును
అని చాలా గొప్పగా చెప్తుంది చిలుక.
పరోపకారం ఉందని మాటల్లో చెప్పటం కాదు, చేతల్లో చూపించాలి. అప్పుడే నీకు పరోపకార గుణం ఉందని నేను ఒప్పుకుంటాను
అని అంటుంది చెట్టు. అంతలో అటుగా ఒక బాటసారి నడుచుకుంటూ వస్తాడు. అతను బాగా నీరసంగా ఉండి చెట్టు కింద కూర్చుంటాడు.
బాగా ఆకలిగా ఉంది. చెట్టుకి పండ్లు ఉన్నాయి, కానీ కోసుకునేంత ఓపిక లేదు. ఇప్పుడు నా ఆకలి ఎలా తీరుతుందబ్బా
అనుకుంటూ ఉంటాడు బాటసారి. అప్పుడు చెట్టు,
చూసారా అతను ఎంత ఆకలితో ఉన్నాడో? పాపం ఆకలిగా ఉన్నా చెట్టుకున్న కాయలు కోసుకునే ఓపిక లేదు అతనికి
అని చెప్తూ ఉండగానే ఉడత ఒక కాయను తెంపి అతని ఒళ్ళో పడేటట్టు వేసింది.
బాటసారి చెట్టు వైపు చూస్తూ చెట్టుకు కృతజ్ఞతలు తెలిపి చక్కగా పండుని తినేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. అప్పుడు చెట్టు చిలుకతో
చిలుక, ఎందుకు నువ్వు బాటసారికి పండు కోసివ్వలేదు
అని అడిగింది.
ఆ బాటసారి పండు కోసివ్వమని నన్నేం అడగలేదు కదా, అందుకే కోసివ్వలేదు
అని మూర్ఖంగా సమాధానం ఇచ్చింది చిలుక.
ఉడతను కూడా అడగలేదుగా, మరి ఉడతెందుకు కోసిచ్చింది
అని ప్రశ్న అడగగానే సమాధానం చెప్పలేక అటు ఇటు దిక్కులు చూస్తూ ఉండిపోయింది చిలుక.
ఆపదలో ఉన్న వారి అవసరాన్ని గుర్తించి అడగకుండా చేసేదాన్ని సాయం అంటారు. దాన్నే పరోపకారం అని కూడా అంటారు. ఇతరులకు సహాయం చేసే అవకాశం మనకు ఉన్నప్పుడు ఖచ్చితంగా సహాయం చేయాలి. కానీ నువ్వు చేయలేదు. పరోపకారం కూడా ఉందని చెప్పి నువ్వు మాటల్లో చెప్తున్నావు, కానీ ఉడత చేతుల్లో దాన్ని చేసి చూపించింది.
చిలుక ఆలోచనలో పడింది. వెంటనే పైన దూరమగ్గిన పండు ఒకటి కోసి ఉడతకు అందించింది. ఉడత ఆ పండు అందుకొని చిలుక వైపు నవ్వుతూ చూసింది.
ఇక నుంచి నేను నా బుద్ధి మార్చుకుంటాను. ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించను. అందరితో మంచిగా మాట్లాడతాను. నాకు చేతనైనంత సాయం ఇతరులకు చేస్తాను
అని చిలుక చెప్తుంది.
పరోపకారం అంటే ఇదే. ఇప్పుడు మీ ఇద్దరు నాకు ఇష్టమైన వాళ్ళే
అని చెట్టు చెప్తుంది. చెట్టు, ఉడత, చిలుక ముగ్గురు కూడా హాయిగా నవ్వుకుంటారు. చిలుక అప్పటి నుంచి ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించకుండా అందరితో స్నేహభావంగా ఉంటూ పరోపకార గుణాన్ని కలిగి ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.